రాబోయే ఎన్నికలలో వైఎస్ కుటుంబం నుంచి ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా, అలాగే వైఎస్ కుటుంబానికే చెందినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కడప లోక్సభ నియోజకవర్గ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అలాగే మరోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, ఆమెకు మద్దతుగా వైఎస్ వివేక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డిలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఇక పులివెందులలో ఓటర్ల మనోగతం, ఓటర్ల అభిప్రాయాలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ కుటుంబ సభ్యులు, వైఎస్ అభిమానులు అందరూ కూడా తమ ఓటు ఖచ్చితంగా వేస్తారు. ఇప్పుడు మరో ఓటు ఉన్నందువల్ల వైఎస్ కుటుంబానికే చెందినటువంటి వైఎస్ షర్మిలకు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పలువురు పేర్కొంటున్నారు. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. వైఎస్ షర్మిల ఇంతవరకు నేరుగా పులివెందుల ప్రజలతో కానీ నాయకులతో కానీ పరిచయాలు లేవు. మరి వైఎస్ షర్మిలను నమ్మి ఒక ఓటు ఆమెకు వేస్తారా, లేకపోతే వారికి జరుగుతున్న అన్యాయాని కోసమైనా వేస్తారా అన్న ప్రశ్న మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగులుతోంది. ఎందుకంటే ఒక ఓటు వైఎస్ జగన్కు వేసినా మరో ఓటు షర్మిలకు వేస్తారా, ఒకవేళ షర్మిలకు వేసినా ప్రయోజనం ఉంటుందా, ఆమె అధికారంలోకి వస్తుందా అన్న ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమికి వైసీపీకి మధ్య జరుగుతున్న పోటీగానే అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పీసీసీ అధ్యక్షురాలు కడప లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగడం వల్ల ఆమెకు జిల్లా వ్యాప్తంగా వైఎస్ అభిమానులు, వైఎస్ కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు ఓటు వేస్తారు, తప్పకుండా గెలుస్తారు అనే ధీమాలో వైఎస్ షర్మిల మరియు డాక్టర్ సునీతారెడ్డిలు ఉన్నట్లు తెలుస్తుంది. కానీ గ్రామీణ స్థాయిలో, క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో వారికి సరైన బలం బలగం ఉందా? ఆయా నియోజకవర్గాలలో సరైన నాయకులు ఉన్నారా? వారు ఎంతవరకు వైఎస్ షర్మిలారెడ్డి గెలుపుకు కృషి చేస్తారు అన్న విషయమై జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా పులివెందులలో మాత్రం రెండు ఓట్లు ఉన్నందువల్ల, అంటే ఒకటి లోక్సభ, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి వేసే ఓట్లు ఉన్నందువల్ల ఒకటి జగన్కు వేస్తే మరో ఒకటి అవినాష్ రెడ్డికి వేస్తారా, వైఎస్ షర్మిలారెడ్డికి వేస్తారా అన్న విషయమై తీవ్రస్థాయిలో చర్చ నడుస్తోంది.